హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక ఈ రోజు వీడియోలో అయితే Courier ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసి Sri Ananthalakshmi enterprises, Vijayawada one town canal road దగ్గర ఉంటుందండి మా షాపు. స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఎవరైనా కాల్ చేస్తే కంపల్సరీ మిమ్మల్ని మేము రిసీవ్ చేసుకుంటామండి. ఇవాళ Ladies choice అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా కొత్త వెరైటీస్ మేము ముందుకు వచ్చామండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఐటమ్స్కి వెళ్ళిపోదాం.
ఓకే, ఈ రోజు వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
మేడం, ఇప్పుడు నేను చూపించే ఐటమ్ ప్యూర్ సాఫ్ట్ లెనిన్ పట్టు అండి.
Okay
చాలా బాగుంటుంది. కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్తో మేము ముందుకు వచ్చామండి. ఇప్పుడు చూపిస్తుంది చూడండి మేడం, ఇది ఇదిగోండి
okay
latest linen item అండి. ఇది టోటల్ ఇదంతా కూడా మనకి వీవింగ్ వస్తుందండి. టోటల్ జెరీ వీవింగ్ మేడం ఇది. ఇదిగోండి ఫుల్ వీవింగ్, లైట్ వెయిట్ వస్తుంది, చాలా బాగుంటుంది. క్లాత్ కూడా మనకి స్మూత్ అండ్ స్మూత్ క్లాత్ అండి. స్టిఫ్గా నిల నిలబడటం కానీ అలాగే ఉండదండి. దీంట్లో కలర్స్ వచ్చేసరికి దగ్గర దగ్గర మీకు ఫైవ్ కలర్స్ అనేది వస్తాయండి.
five colours. Address, contact details description ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేయండి. Courier ఇస్తున్నారు కండి?
కంపల్సరీ త్రూఅవుట్ ఇండియా సిఓడి ఉంది మేడం, దాంట్లో డౌటే పడక్కర్లేదు.
Okay
సింగిల్ శారీ అయినా కొరియర్ మనం చేస్తామండి. ఇది ఇప్పుడు మనం చూపించే ఐటమ్ రీసెలర్స్ కోసం అని ప్రత్యేకంగా మనం తెప్పించామండి.
okay
ఇది మామూలుగా మార్కెట్ ప్రైస్ వచ్చేసరికి పన్నెండు వందలు పదిహేను వందలు అమ్ముతున్నారండి. మనం ఇచ్చే మంచి ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి ఏడు వందల తొంభై రూపాయలకి ఇస్తున్నాం.
seven ninety.
Yes, అంతేనండి.
శారీకి బ్లౌజ్ వస్తుందండి,
కంపల్సరీ బ్లౌజ్ వస్తుందండి. మన వ్యూయర్స్ కోసం ఒకసారి కూడా మనం ఓపెన్ చేసి చూపిద్దాం చూడండి. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసరికి పళ్ళు మేడం ఇది.
పళ్ళు.
ఎస్, పళ్ళు రిచ్ పళ్ళు ఇస్తాడు.
ఓకే
టోటల్ శారీ మొత్తం కూడా మనకి ఇలాగా కొంచెం కంప్యూటర్ డిజైన్ లా వస్తుందండి. జామెట్రికల్ డిజైన్ ఇది. టోటల్ వీవింగ్ అండి మనకి.
ఓకే,
స్మాల్ బార్డర్. ఇది కస్టమైజేషన్ కి టైలర్స్ కూడా బాగా తీసుకెళ్తున్నారండి. ఇప్పుడు అంత బాగా అమ్ముతున్నాము ఐటమ్ అనేది. చూడండి ఎంత బాగుంటుందో. ఫుల్ గ్యారంటీ వాషబుల్ ఫ్యాబ్రిక్ అండి. ఫుల్ శారీ కూడా మనకి ఇలాగే వస్తుంది. ఇదిగోండి కట్టించంగా అయితే మనకి ఖాళీ ఇవ్వకుండా స్ట్రైప్స్ ఇచ్చేసాడు.
స్ట్రైప్స్ ఇచ్చారు, ప్లేన్ రాకుండా స్ట్రైప్స్.
అవునండి. తర్వాత బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, బ్రొకెట్ బ్లౌజ్ చూసారు కండి.
ఓకే,
టోటల్ శారీ మొత్తం ఇలాగే వస్తుంది. కేవలం మనం ఇచ్చే ప్రైస్ ఏడు వందల తొంభై రూపాయలకి ఇస్తున్నామండి ఇప్పుడు.
seven ninety.
Yes, అంతేనండి. చాలా బాగుంటుంది క్లాత్ మాత్రం, అసలు బడ్జెట్ ఫ్రెండ్లీ క్లాత్ అండి. చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా లైట్ వెయిట్ వస్తుంది మనకి. ఇప్పుడు ఈ కలర్స్ అనేది దీంట్లో దగ్గర దగ్గర ఫైవ్ కలర్స్ మేడం. ఇదిగోండి, ఇది వచ్చేసరికి నమల పింఛం కలర్ అండి.
Okay
తర్వాత హనీ కలర్ అంటారు ఇది. తర్వాత యాష్ కలరు, తర్వాత ఇది వచ్చేసరికి మెరూన్ షేడ్ అండి.
okay
total five colour set. ఎవరైనా కానీ మనకి ఏ కలర్ చూసినా కానీ మీరు స్క్రీన్ షాట్ తీసి మార్క్ చేసి పెట్టండి. కంపల్సరీ మీకు త్రూఅవుట్ ఇండియా కూడా కొరియర్ చేసి పెడతామండి. మా Ladies choice YouTube channel ఎవరైతే చూస్తున్నారో ఇలాంటి వీడియోస్ మరి అన్ని వస్తూ ఉంటాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా resellers don't miss the chance అండి. All the best madam. ఇప్పుడు నేను చూపించే ఐటమ్ ప్యూర్ నారాయణపేటకి సెమీ నారాయణపేట అని పట్టు, అది కూడా విత్ కంచి బార్డర్ అండి. ఇప్పుడు నేను చూపించే కలర్ కూడా చాలా హిట్ అయిన కలర్ అండి. అది కూడా గ్రీన్ కలర్ కి విత్ మెరూన్ బార్డర్, అది కూడా Kanchi border madam. Have look madam.
Okay, only green, green మీద మనకి ప్రింటెడ్.
ఇదిగోండి. yes అవునండి, అది కూడా టోటల్ కలంకారీ ప్రింట్ అనేది వస్తుంది మేడం.
ఓకే,
ఇందులో చాలా బాగుంటుంది క్లాత్ అనేది. ఇది కస్టమైజేషన్కి, మ్యారేజ్ ఫంక్షన్లోకి, పెట్టుబడికి, అప్పుడు లంగా జాకెట్లకి అన్నిటికీ ఉపయోగిస్తున్నారు మేడం. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మనం ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిద్దాం చూడండి, చాలా బాగుంటుంది ప్రింట్. ఫుల్ గ్యారంటీ ఐటమ్ అండి. మనం ఇచ్చే మంచి ఆఫర్ కూడా మన రీసెలర్స్ కోసం రెండు చీరలు పదకొండు వందలకి ఇస్తున్నాం మేడం.
రెండు చీరలు పదకొండు వందలు.
అంతేనండి, సూపర్ బంపర్ ఆఫర్ అండి.
ఓకే
ఇదిగోండి పళ్ళు వచ్చేసి మనకి ఇలా గ్రాండ్గా పళ్ళు ఇస్తాడు. టోటల్ శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది మేడం. చూడండి ఎంత బాగుంది.
ఓకే సారీ
అది ఫుల్ శారీ ఇలాగే వస్తుంది మనకి, ఎక్కడ గ్యాప్ అనేది రాదండి మనకి. టోటల్ శారీ మొత్తం కూడా మనకి ప్రింట్ వస్తుందండి. ఇప్పుడు మనం ఇది స్పెషల్ కలర్ అండి, బాగా లైక్ చేస్తున్నారు. ముఖ్యంగా అమ్ముకున్న వాళ్ళైతే బాగా తీసుకెళ్తున్నారండి. ఇది చూడండి ఎంత బాగుందో.
వీడియోని లైక్ చేయండి గైస్, మీ ఫ్రెండ్స్ కి కూడా తప్పకుండా షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి, Courier ఉంది, యూజ్ చేసుకోండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి.
ఎస్ అవునండి, బ్లౌజ్ పార్ట్ టోటల్ శారీ మొత్తం ఎక్కడ గ్యాప్ లేకుండా మనకి ఈ డిజైన్ అనేది ఇచ్చేస్తాడండి. కేవలం రెండు చీరలు పదకొండు వందల ఆఫర్కే తెస్తున్నామండి. చాలా మంచి బంపర్ ఆఫర్ అండి. ఇదిగోండి చూసారు కండి.
ఓకే,
ఇప్పుడు దీంట్లో మనకి total three types of designs madam. ఇది వచ్చేసరికి ఇది ఒక కలంకారీ డిజైన్ అండి. ఇప్పుడు నేను ఓపెన్ చేసిన డిజైను
కలర్స్ అయితే మనకి గ్రీన్ వస్తుందండి, ప్రింట్ మారిద్ది.
రైట్ అవునండి అంతే. ఇదిగోండి చూసారుగా, చాలా బాగుంటుంది. త్రీ టైప్స్ ఆఫ్ డిజైన్స్. మీకు ఎన్ని కావాలన్నా కూడా, బల్క్గా కావాలన్నా కూడా మాకు మెసేజ్ చేయండి. మాకు అవకాశాన్ని బట్టి కొంచెం టైం తీసుకొని కంపల్సరీగా మేము ఆర్డర్ అనేది ఇస్తామండి. ఇదిగోండి చూసారు కంటే చాలా బాగుంటుంది లాంగ్ లుక్ కూడా. మన రీసేల్స్ ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే కంపల్సరీగా తొందరగా బుక్ చేసుకుంటే కేవలం రెండు చీరలు పదకొండు వందల ఆఫరే. ఫటాఫట్ ధనాధనగా Sri Ananthalakshmi enterprise ladies choice channel ద్వారా మేము ముందుకున్నామండి. ఇప్పుడు నేను చూపించే ఐటమ్ వసంత పట్టు అని చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ఐటమ్ తెప్పించాము. అది కూడా మేము తెప్పించింది fabric light weight fabric, smooth fabric, water colours అండి. చాలా మంచి ఆఫర్ తెప్పించాం. Have look madam.
Okay, మంచి పేస్టల్ షేడ్స్ అండి.
ఇదిగోండి అవునండి, మంచి పాస్టల్ కలర్స్ వచ్చేవి కూడా ఫోర్ ఫోర్ కలర్స్ మేడం. ఇందులో రెండు డిజైన్లు వస్తాయి. మంచి ఇంగ్లీష్ కలర్స్ అండి ఇవి. మేము ఇచ్చే ఆఫర్ ప్రైస్ కూడా మార్కెట్తో కంపేర్ చేసుకుంటే ఇది ఒక్కసారినే మీకు థౌజండ్ ఫిఫ్టీ అలా అమ్ముతున్నారండి. మనం ఇచ్చే ఆఫర్ ప్రైస్ కేవలం సింగిల్ సారీ నాలుగు వందల తొంభై రూపాయలకి ఇస్తున్నాం అంతే.
ఫోర్ నైంటీ.
ఎస్ అంతేనండి.
ఓకే,
చూడండి సూపర్గా ఉంటుంది మేడం. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో.
ఇది వచ్చేసరికి పళ్ళు.
అవునండి, ఇది వచ్చేసరికి పళ్ళు మేడం మనకి చాలా బాగుంటుంది.
ఓకే,
రిచ్ పళ్ళు ఇస్తాడు, క్లాస్గా ఉంటుంది. బ్రష్ పెట్టకూడదు అంతేగాని ఎలాగైనా వాడుకోవచ్చు మేడం. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఫుల్ శారీ కూడా మనకి టోటల్ వీవింగ్ వస్తుంది విత్ మీనా బుటా అండి. కేవలం నాలుగు వందల తొంభై రూపాయలే. ప్లస్ మనం చూపించే ప్రోడక్ట్ కూడా original product madam, not imitation, not duplicate అండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో.
కేవలం నాలుగు వందల తొంభై రూపాయలకి ఇస్తున్నాం మేడం. చూసారా అండి, మంచి ఐటమ్ అండి ఇది. తర్వాత ఇది వచ్చేసరికి కట్చింగ్ పార్ట్ మేడం.
ఓకే, ప్లేన్ వస్తుంది.
చిన్న పార్ట్ అని ప్లేన్ ఇస్తాడు. బ్లౌజ్కి వచ్చేసరికి చక్కగా మనకి హ్యాండ్స్కి ఇస్తున్నాడు అండి. చూడండి ఎంత బాగుందో.
ఓకే
చూసారుగా, హ్యాండ్స్కి వస్తుంది చక్కగా. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్కి వచ్చేసరికి మనకి సెల్ఫ్ బుట్టి అనేది ఇస్తాడండి. చాలా బాగుంటుంది. ఫుల్ గ్యారంటీ ఐటమ్ ఇదిగోండి మేడం. చూసారు కండి, పర్ఫెక్ట్ ఐటమ్ అండి. నాలుగే నాలుగు రంగులు వస్తాయి. దీంట్లో ఇంకొక డిజైన్ ఉందండి. ఇదిగోండి మేడం, ఇదొక డిజైన్ వస్తుంది మనకి. కేవలం నాలుగు వందల తొంభై రూపాయలకే వస్తుందండి. మంచి ఆఫర్ ప్రైస్. ఎందుకంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్ అండి, పెట్టుబడికి అమ్ముకున్న వాళ్ళకి మంచి ఐటమ్ ఇది. ఇది చూసారు కానీ టోటల్ ఫోర్ కలర్ సెట్ అనేది వస్తుంది. ఎవరైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీయండి, కంపల్సరీగా మీకు Courier చేయడానికి రెడీగా ఉన్నామండి. All the best. చూపించే ఐటమ్ జార్జెట్ శారీస్ అండి. అది కూడా విత్ థ్రెడ్ బుటా వీవింగ్, చాలా బాగుంటుంది, లైట్ వెయిట్. ఇది ఇప్పుడు నేను చూపించే ప్రోడక్ట్ అండి, టోటల్ హ్యాండ్ వూవెన్ ఐటమ్ అండి. ఇది జార్జెట్ శారీస్ మీద మనకి థ్రెడ్తో నేసిన ఐటమ్. లక్ష బుట్ట అంటారు, థౌజండ్ బుట్ట అంటారు, రకరకాల పేర్లు ఉంటాయి కాబట్టి ఇది వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ అండి. చిన్న చిన్న బుట్టాలు అయితే వస్తాయి. Have look madam, ఇది సూపర్ ఉంటుంది మేడం, చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది ఐటమ్ అనేది, ఫుల్ గ్యారంటీ.
okay, మంచి కలర్స్ అండి.
దీంట్లో టోటల్ సిక్స్ కలర్ సెట్ వస్తుంది మేడం ఇది.
ఓకే,
ఈ క్లాత్ గ్యారంటీ అండ్ వాషబుల్ అండి. కాకపోతే బ్రష్ పెట్టకూడదు, బండకైతే బాధకూడదు అంతే. చిన్న బార్డర్ అనేది ఇస్తాడండి. దీంట్లో మనకు శారీ కూడా ఓపెన్ చేసి చూపిద్దామండి. మన వ్యూవర్స్ కోసం మంచి కలర్ చెప్పండి మేడం, ఏ కలర్ కావాలో అది ఓపెన్ చేసి చూపిద్దామా?
అన్ని కలర్స్ బాగున్నాయండి. బ్లూ ఓపెన్ చేద్దాం.
బ్లూ ఒకటి ఓపెన్ చేద్దాం మేడం, చూడండి చాలా బాగుంటుంది. దీంట్లో ఈ శారీలో ఉన్న స్పెషాలిటీ కూడా ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఇస్తాడు మీకు వీవింగ్ అనేది కూడా మేడం. ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ అండి, షార్ట్ పళ్ళు.
ఓకే,
షార్ట్ పళ్ళు తర్వాత ఇంకొక డిఫరెంట్గా ఒక డిజైన్ ఇస్తాడండి. అంటే పళ్ళులోనే టూ టైప్స్ ఆఫ్ డిజైన్ అనేది వస్తుందండి. చాలా బాగుంటుంది. క్లాత్ అనేది full guarantee, light weight madam ఇది. మిగతా శారీ మొత్తం కూడా మనకి ఇలాగే వస్తుందండి. ఇది మెయిన్ పర్పస్ ఫ్యాబ్రిక్ షాప్ వాళ్ళు, బొటిక్ వాళ్ళు వీళ్ళు బాగా తీసుకెళ్తున్నారండి ఐటమ్ ఇది.
శారీ
ఇది కొంచెం చూడండి ఎంత బాగుందో.
ఓకే,
Totally thread weaving, not zari అండి. ఇది జెరీ అనేది రాదు. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా మనకి బ్రొకెట్ బ్లౌజ్ మేడం. చూసారు కానీ బ్లౌజ్ చాలా పెద్దది ఇచ్చాడు చూసారుగా, సూపర్, మంచి క్వాలిటీ, ఫుల్ గ్యారెంటీ ఐటమ్. మనం ఇచ్చే ఆఫర్ అంటే మార్కెట్తో కంపేర్ చేసుకుంటే సింగిల్ శారీ పదిహేను వందల యాభై రూపాయలు అమ్ముతున్నారండి. మనం ఇచ్చేది Ladies choice ద్వారా మనం ఈ ఐటమ్ ప్రోడక్ట్ ఆఫర్లో ఇస్తున్నామండి. రెండు చీరలు పదిహేను వందలు అంతేనండి.
రెండు చీరలు పదిహేను వందలు, వన్ ప్లస్ వన్.
ఎస్ అవును మేడం, మంచి bumper offer, full guarantee item.
ఓకే
మీకు అండి, మీకు బ్యాక్ పార్ట్ కూడా మనకి పీసులు రావడం కానీ ఏమి ఉండదు మేడం. టోటల్లీ వీవింగ్ ఐటమ్ అనేది వస్తుందండి. ఇది ఫుల్ గ్యారెంటీ ప్రోడక్ట్. దీంట్లో కలర్స్ కూడా మన వ్యూవర్స్ కోసం ఒకసారి చూపిద్దాము చూడండి మేడం. దీంట్లో కలర్స్ వచ్చేసరికి total six colours madam.
Okay
ఇదిగోండి, ఇది వచ్చేసరికి నమలి పింఛం కలరు, బ్లాక్ అండి, తర్వాత ఆరెంజ్ కలరు, తర్వాత ఇది వచ్చేసరికి నమలి పింఛం కలరు, ఇది వచ్చేసరికి రాణి కలర్ అండి. టోటల్ six colours అండి.
okay
ఇప్పుడు ఈ వెడ్డింగ్ సీజన్ కి the perfect item for resellers అండి. All the best for resellers. ఇలాంటి ఐటమ్ మిస్ చేసుకోమాకండి. చూపించే ఐటమ్ ఇప్పుడు హల్దీ శారీస్, యూనిఫామ్ కోడ్కి, తర్వాత లెహంగాస్కి, మదర్ అండ్ డాటర్ కాంబోకి, తర్వాత అమ్మవారికి పెట్టడానికి అన్ని రకాలుగా ఉపయోగపడే ఐటమ్ అండి. చాలా ఇస్తాము. ప్లస్ సాఫ్ట్ పట్టు వస్తుంది. మేము ఇచ్చే ఆఫర్ కూడా మంచి ఆఫర్, మిస్ చేసుకోమాకండి. నేను త్వరలోనే చెప్తాను. నేను చూపించే ఐటమ్ అది కూడా సంపెంగ రంగు అండ్ లెమన్ ఎల్లో కలర్ మధ్యలో వచ్చేది. Have look madam, ఇదిగోండి చూసారు కండి, సూపర్ పర్ఫెక్ట్ కాంబినేషన్.
Okay, చాలా బాగున్నాయండి.
దీంట్లో రెండే రెండు కాంబినేషన్ మేడం. సంపెంగ రంగుకి నమలి పింఛం కలర్ కాంబినేషను, సంపెంగ రంగుకి పచ్చిమామిడికాయ కలర్ కాంబినేషన్ అండి. ఇవి ఇప్పుడు ఫంక్షన్స్ లో ఒకేలాగా కడుతున్నారు కండి, దానికోసం తెప్పించాము.
ఓకే,
కోలాటానికి తీసుకెళ్తున్నారు. అన్ని రకాలుగా మంచి మంచి products, different different type of designs మీ ముందుకు తీసుకొచ్చామండి. ఇవన్నీ కూడా మనకి పోచంపల్లి స్టైల్ కాన్సెప్ట్ లోనే వస్తాయి మేడం. దీంట్లో ఒకసారి మనం ఓపెన్ చేసి చూద్దాం మన వ్యూవర్స్ కోసము. చూడండి మేడం.
పోచంపల్లి మొత్తం ప్యాటర్న్.
అవును మేడం, ఇది దిగ్గండి చూడండి ఎంత బాగుందో పళ్ళు పార్ట్.
ఇది వచ్చేసరికి పళ్ళు. ఓకే
శారీ మొత్తం కూడా పోచంపల్లి డిజైన్ అండి మనకి. ఇది ఆఫర్ కూడా మనం ఇచ్చే ఆఫర్ కేవలం రెండు చీరలు పదిహేను వందలేనండి, అంతే.
ఓకే, ఇది కూడా వన్ ప్లస్ వన్ లాగా.
అవునండి, చాలా బాగుంటుంది.
ఓకే,
ముందు లైట్ వెయిట్ మేడం, ఇది బుట్టలా నిలపట్టం కానీ ఏమి ఉండదండి, చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది. ఇది ఎక్కువగా బల్క్గా కావాలంటే నేను నాకు కొంచెం టైం ఇస్తే మన వ్యూవర్స్కి నేను వాళ్ళకి టైం తీసుకుని ఇస్తానండి. అంత బల్క్ కూడా ఇవ్వగలుగుతాం, ఇబ్బంది ఏం లేదు. ఇదిగోండి, ఇది వచ్చేసరికి లాస్ట్లో కట్టించింది పార్ట్ మేడం.
కట్చింగ్. ఓకే, ఇది వచ్చేసరికి బ్లౌజ్.
ఎస్ అవునండి, బ్లౌజ్ కూడా మనకి హ్యాండ్స్ అనేది ఇస్తాడండి. క్లాత్ చాలా స్మూత్ ఉంటుందండి, బరబరలాటం కానీ ఏమీ ఉండదు. ఫుల్ గ్యారంటీ ప్రోడక్ట్ ఇస్తున్నాము. సింగిల్ శారీ మనం రీసెల్లర్స్ అయితే పన్నెండు వందల యాభై రూపాయలు నిలబెట్టి అమ్మేయచ్చండి. అంతా బాగుంటుంది ఐటమ్, శనగపప్పులా ఖర్చు అయిపోతుంది. మనం ఇచ్చే ఆఫర్ మళ్ళీ చెప్తున్నానండి, రెండు చీరలు పదిహేను వందల ఆఫర్ అండి.
ఓకే.
చూసారా కానీ మంచి ఐటమ్ అండి, అసలు మిస్ చేసుకోమాకండి ఐటమ్ అనేది. ఎవరికైనా కావాలి అంటే మనకి ఇగోండి చాలా బల్క్గా ఉంటాయి మేడం మన దగ్గర. ఇదిగోండి చూసుకోండి, చాలా బాగుంది, ఫ్రెండ్లీ బడ్జెట్ ఐటమ్ అండి ఇది. ఇదిగోండి సింపుల్ బార్డర్ కావాలంటే సింపుల్ బార్డర్ ఉంది మనకి. లేదు కొంచెం మనకి మీడియం బార్డర్ కావాలండి అంటే ఇదిగోండి కలంకారీ బార్డర్ వస్తుంది చక్కగా. మంచి ఐటమ్స్ కలెక్షన్తో వచ్చాం కాబట్టి ఫటాఫట్ ధనాధనగా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో స్క్రీన్ షాట్ తీయండి, మార్క్ చేయండి. కంపల్సరీగా మీకు మేము రెస్పాండ్ అవుతామండి. కాకపోతే కొంచెం బిజీ ఉండటం వల్ల ఒక రోజు అటు ఇటుగా అవుతుంది కాబట్టి ఎలాగైనా రెస్పాండ్ అవుతాం, మీకు న్యాయం చేస్తాం. మా సపోర్ట్ ఎప్పుడు మీకు ఉంటుంది కాబట్టి Ladies choice YouTube channel ఎవరైతే చూస్తున్నారో కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ బ్లెస్సింగ్ సపోర్ట్ ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ మీ త్రినాథ్ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్.